అందరికీ హాయ్ అండి. Welcome to my YouTube channel Srinu Pentakota.
అందరికీ నమస్కారం. శ్రీను పెంటకోట వ్యూవర్స్ అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. సో నేను మీ హరిప్రసాద్ అండి, యువసేవ ఫౌండేషన్. సో అందరికీ తెలుసు, ప్రతి ఏడాది కూడా తాటిచెట్లపాలెం వైజాగ్ లక్ష్మీనారాయణపురం 2 ఏరియా ప్రాంతంలో ఎప్పుడు కూడా వినాయకుడిని ఒక మంచి సందేశాత్మకంగా, సృజనాత్మకంగా మేల్కొల్పే ప్రయత్నం అయితే మేము చేస్తాం. సో ఈ ఏడాది ఆపరేషన్ సింధూర్ థీమ్తో మేము ముందుకైతే వచ్చేసాం. సో మరి ఎందుకెందుకు ఆలస్యం, సో ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో రండి ఒక్కసారి వెళ్ళిపోదాం కాన్సెప్ట్ లోకి. ఆపరేషన్ సింధూర్ ఈ పేరు వినని వాళ్ళు ఎవరు లేరు భారతదేశంలో. ఏదైతే పెహల్గాంలో ఉగ్రదాడి జరిగిందో, సో యంగ్స్టర్స్ అంటే నవవధువరులు, సో ఆ ప్రకృతిని వీక్షించడానికి వెళ్ళి దురదృష్టవశాత్తు ఉగ్రదాడిలో ఇక్కడ ఒక వాళ్ళ హస్బెండ్ ని విచక్షణారహితంగా ఆ ఉగ్రవాదులు దాడి చేసి సో చంపివేయడం, అలాగే ఆ ఎవరైతే స్త్రీమూర్తి ఉన్నారో సో చాలా విచారణ వదంలో విచారిస్తున్నట్టుగా ఇక్కడ విజువల్స్ పెట్టడం జరిగింది. అలాగే ఆపరేషన్ సింధూర్ ఇది ఎప్పుడైతే జరిగిందో ఇమ్మీడియట్ గా ఏదైతే ఆ ఉగ్రవాదులు మీ మోడీ గారికి చెప్పుకోండి, మీ యొక్క బొట్టిని తుడిచిపెట్టామని చెప్పేసి హేళన చేశారో, భారతదేశంలో ఏదైతే సింధూరంకు ఉన్న ప్రాముఖ్యత దాని తాలూకా విశిష్టత వాళ్ళకి తెలియదు. అటువంటి ఓరకుక్కలకి ఈ సింధూరం తాలూకా ప్రాముఖ్యత పవర్ చాటి చెప్పేలాగా ఏదైతే నరేంద్ర మోడీ గారు అప్పట్లో మంచి ఐడియాగా తీసుకొని డెసిషన్ తీసుకొని ఒక ఇద్దరు స్త్రీమూర్తులకి ఈ యొక్క ఎంటైర్ ఆపరేషన్ అప్పచెప్పి వాళ్ళతోనే వాళ్ళ స్థావరాన్ని కొట్టించారు. సో అది దిగ్విజయంగా పూర్తయి, సో అది వండర్ఫుల్ గా ఇద్దరు లేడీస్ కూడా ఢీ కొట్టి వాళ్ళు వణికిపోయేలా చేశారు. సో దాని సక్సెస్ కి నిలువెత్త నిదర్శనం రూపమే ఈ రోజు ఇక్కడ మీరు చూస్తున్నటువంటి ఆపరేషన్ సింధూర్ మిసైల్. అంటే ఈ యొక్క మిసైల్ పేరు బ్రహ్మోస్ అంటారు. బ్రహ్మోస్ అనేది ఒక మిసైల్ పేరు. అది చాలా పవర్ఫుల్, చాలా హై స్పీడ్ లో శత్రు సైన్యాన్ని ఢీకొట్టే శక్తి సామర్థ్యం ఈ బ్రహ్మోస్ మిసైల్ కు ఉంటుంది. అటువంటి పవర్ఫుల్ మిసైల్ మీద ఈ ఏడాది వైజాగ్ 2025లో యువసేవ నెలకొల్పిన ఈ విఘ్నరాజు అయితే మిసైల్ మీద సాక్షాత్తు భక్తులకి, డివోటీస్ కి, ఇక్కడికి వచ్చిన దేశ భక్తులకి అందరికీ కూడా దర్శనమిస్తూ ఆయనైతే నేనున్నానంటూ, ఎందుకంటే ఆయన సాక్షాత్తు స్త్రీమూర్తి అయినటువంటి పార్వతీదేవి చేతి నుండి వెలువడినటువంటి నిలువెత్త రూపమే విఘ్నరాజు అంటాం. అటువంటి విఘ్నరాజు మన భారతదేశంలో ఏ స్త్రీమూర్తికైనా కష్టం వస్తే ఊరుకుంటారా? ఊరుకోరు. కాబట్టి ఆయన ఈ ఏడాది ఒక మంచి చిన్న ఆయుధంతో నేనున్నానంటూ చెప్తూ మిసైల్ రూపంలో వచ్చి ఏదైతే స్త్రీమూర్తి తాలూకా సింధూరాన్ని ఈ పాకిస్తాన్ ఆ మహమ్మారిలు ఏదైతే హేళన చేశారో వాళ్ళకి ధీటుగా బదులు చెప్పి ఈ మిసైల్ నుంచి వెలువడిన అగ్ని జ్వాల నుంచి విక్టరీ కింద రూపొందించినటువంటి వీర తిలకాన్ని అయితే ఇక్కడ ఒక రూపొందించిన స్త్రీమూర్తికి దిద్దే విధంగా మా యొక్క వినాయకుడిని నెలకొల్పడం జరిగింది. అలాగే ఎటువంటి సంఘటనలు కానీ ఇటువంటి యుద్ధ ప్రతిపాదన కానీ ఎప్పుడైనా జరిగినప్పుడు లాస్ట్ టైం అందరూ కూడా చూశారు, ఆ 1 2 3 డేస్ మనకు టైం సరిపోలేదు. మాక్ డ్రిల్ అని చెప్పి కేంద్ర ప్రభుత్వం కొన్ని కొన్ని ఏరియాస్ ఆంధ్రప్రదేశ్ లో విజయవాడ కానీ అలాగే విశాఖపట్నం కానీ కొన్ని ఏరియాస్ సెలెక్ట్ చేసి రెడ్ జోన్స్ గా ప్రకటించారు. అసలు మాక్ డ్రిల్ అనేది కొన్ని ఏరియాల్లోనే ఎందుకు పెడుతున్నారు, కొన్ని ఏరియాలో ఎందుకు పెట్టట్లేదు, అసలు మాక్ డ్రిల్ అంటే ఏంటో కూడా ఈ రోజు మన వైజాగ్ లో కాదు పబ్లిక్ లో ఎక్కడ అడిగినా వాళ్ళకి తెలియలేని పరిస్థితి. ఈ యొక్క ప్లాట్ఫామ్ నే వేదికగా చేసుకొని మాక్ డ్రిల్ అనే సారాంశం ఏదైతే ఉందో దానికి అక్కడ ఏమేం జరుగుతాయి, ఒకవేళ ఏమైనా ఫైర్ ఇన్సిడెంట్ కానీ స్మోక్స్ కానీ ఏమైనా వచ్చినప్పుడు ప్రజలు ఏ విధంగా అప్రమత్తంగా ఉండాలి, సో ప్రజలు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, పాండమిక్ సిచ్యువేషన్ లో అందరూ యూనిటీగా ఉంటూ ఎటువంటి భయభ్రాంతులకి గురయ్యి ఎటువంటి ఏవి చెయ్యొచ్చు ఏవి చేయకూడదు అన్న సారాంశమే ఇక్కడ సాక్షాత్తు భగవంతుడు గణేష్ మూషికాలైనటువంటి ఎలకలు ఇక్కడ మీరు లైవ్ లో చూపించాం విగ్రహం పెట్టి ఇంజూరీస్ అయ్యి దెబ్బలతో ఉన్న ఒక పబ్లిక్ వాళ్ళకి సర్వీస్ అందిస్తున్న మూషికాలు చూడొచ్చు. అలాగే ఇంకో మూషికం ఇక్కడ అనౌన్స్మెంట్లు కూడా టైం టు టైం చేస్తూ సైరన్ మోగిస్తూ ఏవైనా అవాంఛనీయ ఘటనలు జరిగిన డిపార్ట్మెంట్ నుంచి ఏమైనా అనౌన్స్మెంట్స్ వచ్చినా చేస్తున్నట్టుగా పెట్టి మొత్తం మీద మాక్ డ్రిల్ అంటే ఏంటో కూడా ఇక్కడికి వచ్చిన డివోటీస్ చెప్తూ, మరి ముఖ్యంగా ఏదైతే సింధూర్ థీమ్ ఉందో ఇక్కడికి వచ్చిన మహిళా భక్తులందరికీ కూడా ఈ విఘ్నరాజుని ఆశీస్సులతో మీరేమి భయపడద్దు, సింధూరంకి ఎంత పవర్ ఉన్నది అన్నది మనం ఇంకా గట్టిగా వాళ్ళకి ఎదురు సమాధానం చెప్తాం సో అని చెప్పి ఆయన బ్లెస్సింగ్స్ తో ఉన్నటువంటి సింధూరాన్ని మహిళలందరికీ కూడా ధైర్యం నింపి ఆ యొక్క సింధూరం ప్యాకెట్ ఇవ్వడం. ఇక్కడికి వచ్చిన యువతకైతే మట్టుగా మా వినాయకుడు ఒకటే కోరుతున్నాడు, నాకు దండాలు రెండు చేతులు పెట్టి మీరు కోరికలు కోరుతారు, కానీ దేశ సరిహద్దుల్లో మీకోసం ఎంతో మంది ప్రాణత్యాగాలు చేసి వీరమరణం పొందినటువంటి వ్యక్తులకి నా పందిరి వద్ద తప్పకుండా ఒక్క సెల్యూట్ అయితే మీరు ఈ వీరజవాన్లకి చేస్తూ నాకు ఈ ఏడాది మీరిచ్చే నిజమైన పండగ అని చెప్పేసి మా విఘ్నరాజు అయితే యువసేవ ఫౌండేషన్ నుంచి కోరుకుంటున్నారు. ఈ ఎంటైర్ కాన్సెప్ట్ ని థీమ్ ని ఏదైతే రూపొందించో ఈ ఏడాది ఈ పెహల్గామ్ లో చనిపోయిన ఎవరైతే ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారో ఈ రోజు వాళ్ళు చాలా బాధల్లో ఉంటారు. ఎందుకంటే ఫస్ట్ పండగ ప్రప్రథమంగా చేసుకున్న విఘ్నరాజు పండగ వాళ్ళ కుటుంబ సభ్యులు లేరు. అలాగే సోల్జర్స్ ఆపరేషన్ సింధూర్ లో మరణించినటువంటి సోల్జర్స్ కి అలాగే వాళ్ళ కుటుంబ సభ్యులకి ప్రగాఢ సానుభూతి తెలుపుతూ మా విఘ్నరాజు ఆశీస్సులు వాళ్ళకి ఉంటూ వాళ్ళు ఇంకా ఆత్మస్థైర్యం పెంచుకోవాలని మనసారా కోరుకుంటూ ఎంటైర్ కాన్సెప్ట్ ని వాళ్ళకి అంకితం చేయడం జరుగుతుంది. సో ఎవరైనా యువత తప్పకుండా రండి, ఈ యొక్క వినాయకుడిని వీక్షించండి. ఇక్కడికి వచ్చి మన సోల్జర్స్ కి ఎవరికైతే ఉన్నారో వాళ్ళకి ఒక సెల్యూట్ ఒకటే ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు మా వినాయకుడు, అంతకు మించి. ఎందుకంటే ఇటువంటి పండగ పర్వదినాన అటువంటి వాళ్ళ సాక్రిఫైజెస్ సాటి భారతీయులుగా మనం గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది మిత్రులారా. Thank you, జై హింద్. సో ఈ ఏడాది ఏదైతే వినూత రీతిలో సో భారతదేశ భక్తిని పెంపొందించేలాగా యువతని మేల్కొల్పడానికి మేము చేసిన ఈ చిన్న ప్రయత్నంకి అనకాపల్లి నుంచి సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ అయినటువంటి స్పైసీ భాస్కర్ గారు అంటే తెలియని వాళ్ళు లేరు. సో స్వచ్ఛందంగా మా కాన్సెప్ట్ థీమ్ చూసిన వెంటనే సో ఆల్రెడీ పెట్టారు కూడా ఒక సర్ప్రైజ్ వీడియో కింద. సో ఆ వీడియో ఎప్పుడెప్పుడు ఎదురు చూస్తున్న వాళ్ళందరికీ ఈ రోజు ఆయన మొత్తం అంతా కూడా తీసుకున్నారు. కానీ ఇటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ప్రోత్సాహంగా ఇటువంటి మంచి థీమ్స్ చేసినప్పుడు స్వచ్ఛందంగా మనకి ఎంకరేజ్ చేస్తే మేము కోరుకునేది ఏంటంటే దీని మీద ఏదో లబ్ధో లేకపోతే ఏదో ఆశించి కాదు, ఈ మంచి అనేది 10 మందికి చేరితే that is the biggest achievement. ఇంకా మంచి నూతన ఆలోచన రావడానికి అది దోహదపడుతుంది. భాస్కర్ గారు, thank you so much for your valuable support. మీకు అలాగే హిమబిందు గారికి, సో ఇద్దరు కూడా వచ్చి బాగా మాకు సపోర్ట్ చేశారు. మా గణేష్ మీ మండపం దీంట్లో మీకు చిన్న చిరు సత్కారం మా యువసేవ నుంచి. సో మీరు ఇంకా మంచి పొజిషన్కి వెళ్ళాలి. So very happy sir.
Thank you, thank you అండి. మన ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటంటే కమర్షియల్ గా చాలా ఎక్కువ వినాయకులు అయిపోతున్నాయి. కానీ ఇలాంటి ఒక కాన్సెప్ట్ రావడానికి వెనకాతల చాలా చాలా కష్టపడాలి. సో ఎంత నీట్ గా వచ్చిందో చూస్తే మీకే అర్థమైపోద్ది. అది పెహల్గామ్ టెర్రరిస్ట్ అటాక్ మీద జరిగింది ఏదైతే ఉందో దాన్ని ఎగ్జాక్ట్ గా ఇలాంటి ఐడియా రావడం అనేది చాలా తక్కువ మందికి వస్తుంది. అది ఆయనకు వచ్చింది. ఆయన నాకు ఎప్పుడైతే ఆ కాన్సెప్ట్ చెప్పారో నాకు చాలా బాగా నచ్చింది. అందుకే నేను డైరెక్ట్ గా వచ్చి ఇలా చేయడం జరిగింది అనమాట. సో ఇలాంటివి చాలా మందికి వస్తే అందరూ కూడా ఇలాంటి కాన్సెప్ట్ ని మెచ్చుకుంటారు, చాలా మంది చూస్తారు. Thank you, thank you very much.
ముందుగా హాయ్ అండి. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. నేను యాక్చువల్లీ ఎంవీపీ వెళ్తున్నాను ఒక చిన్న వర్క్ మీద. సో వచ్చిన వేలోన మన తాటిచెట్లపాలెం జంక్షన్ లోన ఒక బ్యానర్ చూసాను, ఆపరేషన్ సింధూర్ అనుకొని చెప్పి ఒక విగ్రహాన్ని పెడుతున్నారు అనుకోని చెప్పి, అది ఎక్కడ పెడుతున్నారు అనుకోని చెప్పి ఇలా వస్తుంటే ఇక్కడ ఒక డైరెక్షన్ చూపించారు. యువసేవ ఫౌండేషన్ వారు ఈ యొక్క ఆపరేషన్ సింధూర్ అనే ఒక గణపతి మహారాజు చేస్తున్నారు అనుకుని చెప్పి చూసి వచ్చానండి. ఇక్కడికి వచ్చి చూస్తే నాకైతే చాలా బాగా నచ్చింది. మొత్తం లాస్ట్ టైం మనకి ఈ పెహల్గాం దాడిలో ఎలాగైతే జరిగిందో, ఏ విధంగా అయ్యిందో ఇవన్నీ చాలా ఎక్స్ప్లెయిన్ గా ఈ యొక్క మనకి ఈ విగ్రహాల ద్వారాగా చాలా బాగా చేయడం జరిగింది. Special thanks to Yuvaseva foundation Hariprasad గారికి ఇంత మంచి సబ్జెక్ట్, అలాగే రీసెంట్ గా జరిగిన దాని మీద ఎంత బాగా చేసినందుకు.
Hariprasad గారు.
అలాగే అది కాకుండా ఇక్కడికి వచ్చిన వాళ్ళకి ఆపరేషన్ సింధూర్ అనుకొని చెప్పి ఒక స్వామివారికి పెట్టారు. దాంతో పాటు వచ్చిన వాళ్ళకి ఇక్కడ సింధూర్ కూడా వీళ్ళు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో దానికి కూడా స్పెషల్ thanks అండి. అలాగే ఇతను ఏవైతే కోరుకుంటున్నారో ఇవన్నీ మంచి జరగాలని, ఇలాంటివి ఎన్నో మంచి మంచివి ఫెస్టివల్ ఇతను జరిపించేటట్టు చేయాలనుకొని నా తరపు నుంచి, అలాగే అతని తరపు నుంచి, మొత్తం అందరి తరపు నుంచి ఆ విఘ్నేశ్వరుని నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను. Thank you so much.
Thank you sir.
ఇంతవరకు ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ ప్రత్యేకమైన ధన్యవాదములు.